ఓవెల్ జూనియర్ కాలేజీలో ఘనంగా ప్రారంభించబడిన విగ్నైట్ యాప్ nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ వద్ద గల ఓపెన్ జూనియర్ కళాశాలలో విగ్నైట్ యాప్ ను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఓవెల్ విద్యా సంస్థల చైర్మన్ are Venu మాట్లాడుతూ ఈ యాప్ ద్వారా నర్సరీ నుంచి పన్నెండవ తరగతి వరకు కొత్త విద్యా విధానానికి అనుగుణంగా రూపొందించబడిందని తెలిపారు. విద్యార్థుల విభిన్న మేధస్సుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. విద్యార్థి అభివృద్ధి చెందాల్సిన అంశాలపై ఖచ్చితత్వంతో పనిచేస్తుందని, విద్యార్థి కార్యాచరణను విశ్లేషణ చేసి ప్రతి పరీక్ష, క్విజ్, అసైన్మెంట్ ట్రాక్ చేయడం ద్వారా విద్యార్థుల పనితీరు పురోగతి వివరణాత్మకంగా అందిస్తుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓవెల్ విద్యా సంస్థల C E O R Pramila, G M Mahesh Dev Mahadev, E D Balu, D G M Sudhakar, Srinivas, Rafi, extra mark vice president B Vamsi, college A G M Gangadhar, college incharge Vidya, Ovel school ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.
ఓవెల్ గ్రూప్లో చాలా are and D జరుగుతూ ఉంటుంది. గత ఐదు సంవత్సరాల క్రితం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్వశ్చన్ పేపర్ యాప్ని మనం అందరికన్నా ముందు ఇంట్రడ్యూస్ చేసి కాలేజీ స్థాయిలో, స్కూల్ స్థాయిలో వాడటం జరిగింది. అలాగే ట్వెల్వ్ ఇయర్స్ క్రితమే మనం Atal Tinkering Government of India, central government encourage చేసిన ఒక నాలుగు ల్యాబుల్లో మన స్కూల్ కూడా ఉండటం అనేది మన గర్వకారణం. అప్పట్లోనే మనం గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్కి మనం యాడ్ చేసుకొని ఒక రోబోటిక్ ల్యాబ్ని డిజైన్ చేసుకొని దాన్ని డిజైన్ చేయడమే కాకుండా పిల్లలు అందులో ఉన్న ఎల్డిఆర్ సిస్టమ్స్, మెకానిజం, థియరీ చదువు, బేస్డ్ లెర్నింగ్ కానీ, గేమ్ బేస్డ్ లెర్నింగ్ కానీ, టెస్ట్ బేస్డ్ లెర్నింగ్ కానీ, అలాగే doubt based learning, doubt cracking, doubt making, ఈ రెండు రకాల అంశాలు కూడా పిల్లలకి చాలా అవసరం కాబట్టి, ఎందుకంటే ఎప్పుడైతే డౌట్స్ క్లారిఫై అవుతాయి అప్పుడు ఉంటే అది పేరెంట్స్ యొక్క కంట్రోల్లో ఉండి టీచర్స్ యొక్క కోఆర్డినేషన్ లేదా అసోసియేషన్లో వాళ్ళు రెగ్యులర్గా దాన్ని వాడుకుంటా ఫ్రెండ్లీగా, యూజర్ ఫ్రెండ్లీగా, లెర్నర్ ఫ్రెండ్లీగా ఒక కస్టమైజ్డ్ సిస్టంలో నాకు నేనే సెల్ఫ్గా కూడా ఒక టెస్ట్ పెట్టుకోవటం, నాకు నేనే తెలియని వొకాబులరీ నేర్చుకోవటం, ఇలాంటి సెల్ఫ్ లెర్నింగ్ మోడ్లో దీన్ని త్రీ సిక్స్టీ డిగ్రీ లెర్నింగ్ కాన్సెప్ట్లో గ్లోబల్ మెథడాలజీస్తో టెక్నాలజీని, అందులో ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని మనం ఇన్కార్పొరేట్ చేసుకొని ఈరోజు ఈ ఎక్స్ట్రా మార్క్స్ అనే టెక్నికల్ కొలాబరేషన్తో వాళ్ళ టీం సందర్భంలో ఈ లాంచ్, దాని యొక్క యాప్ పేరు మనం విగ్నైట్ అని పెట్టడం జరిగింది. ఆ విగ్నైట్ అనే ఒక యాప్ని మనం మన పిల్లలందరికీ ఈ సమావేశం ద్వారా రిలీజ్ చేయడం అనేది నాకు చాలా గర్వకారణం, సంతోషం. దీని సందర్భంగా దీనికి విచ్చేసిన మా మొత్తం టెక్నికల్ టీం కానీ, administrative team, principals, central office executives, అలాగే మా మీడియా మిత్రులందరూ కూడా నేను పేరు పేరున మా పేరెంట్స్, మా పిల్లల ద్వారా మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆల్రెడీ మేము, ఎందుకంటే స్కూల్స్ అంటే కాలేజెస్ అంటే డైనమిక్గా ఉండే age group first class to fifth class. వాళ్ళకి అడాప్టబిలిటీ ఎక్కువ ఉంటుంది, ఇమాజినేషన్ ఇమిటేషన్ కూడా ఎక్కువ ఉంటుంది, నేర్చుకోవాలనే యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది. మనం కొత్తగా వాళ్ళని అప్రోచ్ అవ్వాలనే ఉద్దేశంతో ఒక ఆరు నెలల నుంచి మనం ఇంటర్నేషనల్ బకలారేట్స్ కరికులం మీద రీసెర్చ్ చేశాం. దాదాపుగా ఒక ఎనిమిది డెవలప్డ్ కంట్రీస్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ బుక్స్ ఏంటి, యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళ system of assessment, child motivation, ఎందుకు మన పిల్లలు క్రియేటివ్గా ఆలోచించలేకపోతున్నారు, లేకపోతే వాళ్ళు మాత్రమే చేస్తున్నారు, వాళ్ళ ఎగ్జామ్ సిస్టము, ఇదంతా అనలైజ్ చేసి దాన్ని ఇండియన్ సిస్టమ్కి మ్యాప్ చేసుకొని మన సిస్టమే స్ట్రాంగ్. మొత్తం అన్ని దేశాల్లో తీసుకుంటే ఇండియన్ సిస్టమ్ ఆఫ్ లెర్నింగ్ కాన్సెప్చువల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దాన్ని కొద్దిగా క్రియేటివ్ థాట్, యాక్టివిటీస్ యాడ్ చేసి వాళ్ళు పిల్లల్ని బాగా ఎంటర్టైనింగ్ మోడ్లో చదివిస్తూ ఉంటారు మిగతా కంట్రీస్లో. మనం కూడా దాన్ని అడాప్ట్ చేసుకొని ఈరోజు ప్రైమరీలో first class to fifth class Indian Silicon Laureates అనే ఒక ప్రత్యేకమైన లెర్నింగ్ మెథడాలజీని రీసెర్చ్ బేస్డ్గా మన స్కూల్స్లో.
We get into the details, we just want to play a very small on his own, at home, in school, is very different.